హలో అండి, welcome to our channel R K Creations. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే వంకాయ జీడిపప్పు కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని తాలింపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. తాలింపు వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరుకొని వేసుకుంటే వాసన చాలా బాగుంటుందండి. ఇప్పుడు వంకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు కట్ చేసుకునేటప్పుడు ఉప్పు నీటిలో వేసుకోవడం వల్ల వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. వంకాయ ముక్కల్లో రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. వంకాయలు మగ్గేలోపు మసాలా కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక ప్యాన్లో రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ధనియాలు, జీలకర్రను చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కారం, వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. వంకాయలు ఈ విధంగా మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు, ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారం వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలా కారం అంతా బాగా కలిసిన తర్వాత చివరిగా వేయించుకున్న జీడిపప్పు, కొత్తిమీర యాడ్ చేస్తే చాలు. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ జీడిపప్పు కారం రెడీ అయినట్లే. మీరు కూడా వంకాయ జీడిపప్పు కర్రీని ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.